హలో అండి అందరికీ, నిన్నటి వీడియోలో టమాటా పచ్చడి చూపిస్తా అని చెప్పాను కదా. ఈ పచ్చడి రాయలసీమ స్టైల్లో నేను తయారు చేస్తున్నాను. ముందుగా ఆరు పెద్ద టమాటాలు, రెండు ఆనియన్స్, మీ రుచికి తగ్గ పచ్చిమిరపకాయలు వేసుకోండి. మేము ఎక్కువ కారం తింటాము, అందుకని నేను కొన్ని ఎక్కువ వేస్తున్నాను. ఎందుకంటే ఇందులో నువ్వులు పల్లీల క్వాంటిటీకి సరిపడా వేస్తున్నాను నేను. ఇప్పుడు వీటన్నిటిని కడిగి కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని పల్లీలు వేయించుకోవాలి. పల్లీలు వేగిన తర్వాత నువ్వులు వేసి వేయించుకోవాలి. నువ్వుల క్వాంటిటీ ఎక్కువ ఉంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. మళ్ళీ అదే ప్యాన్లో కొంచెం నూనె వేసి పచ్చిమిర్చి, ఆనియన్స్, జీలకర్ర, టమాటా, ఒక రెక్క చింతపండు, పసుపు అన్నీ వేసి కలిపి చిన్న గ్లాస్ నీళ్లు పోసి వీటిని బాగా ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు ఐదారు వెల్లుల్లి రెబ్బలు వేసి స్టవ్ ఆపేసుకుందాము. ఇప్పుడు మిక్సీ గిన్నె తీసుకొని పల్లీలు, నువ్వులు, రుచికి తగ్గ ఉప్పు వేసి గ్రైండ్ చేసుకుందాము. నెక్స్ట్ ఇందాక ఫ్రై చేసుకున్న టమాటోస్ అన్ని వేసి బరకగా గ్రైండ్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. దోశలోకి కావాలి అంటే ఇంకా మీరు స్మూత్గా గ్రైండ్ చేసుకోవచ్చు. లేదు రైస్లో కూడా తినాలి అనుకుంటే కొంచెం బరకగా చేసుకుంటే ఇలా బాగుంటుంది. అంతేనండి, టమాటా పచ్చడి రెడీ అయిపోయింది. ఈ దోశకి ఈ పచ్చడి కాంబినేషన్ చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి.